నిన్న ఒక పవిత్రమైన ప్రారంభానికి వేదికగా నిలిచింది హైదరాబాద్. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు మరియు ఇతర రాష్ట్రాల నుండి దాదాపు ఆరు వందలు మంది యాత్రికులు ఈ ఏడాది శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా కైలాస మానస సరోవర్ యాత్రకు బయలుదేరుతున్నారు. జూన్, జూలై నెలలో ప్రత్యేకమైన బ్యాచ్లు సిద్ధమయ్యాయి. ఇటీవల నారాయణగూడ తాజ్మహల్ హోటల్లో ఒక ప్రత్యేకమైన ప్రీటూర్ గెట్టుగెదర్ కార్యక్రమం ఘనంగా జరిగింది. శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ కైలాసమానస సరోవర్ యాత్రకి ముందుగా ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. కార్యక్రమానికి శ్రీ భరత్ శర్మ గారు ఆత్మీయంగా యాత్రికులను స్వాగతించారు. ఆయన ప్రసంగిస్తూ యాత్రలో భక్తి, అనుబంధం ప్రాముఖ్యతను వివరించారు. ప్రధాన అతిథిగా హాజరైన శ్రీ కాకునూరి సూర్యనారాయణ గారు తన అమూల్యమైన ఆశీస్సులతో యాత్రకు స్ఫూర్తినిచ్చారు. ఆయన మాటల్లో భక్తి మరియు విశ్వాసంతో కైలాసయాత్ర ఒక మహత్తరమైన అనుభవమని తెలిపారు. ఈ పుణ్యయాత్రను భద్రంగా, శ్రద్ధగా నిర్వహించడంలో దశాబ్దాల అనుభవంతో ముందున్న సంస్థ శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ భారతదేశంలో కైలాసయాత్రలకి అగ్రగామిగా నిలిచింది. తరువాత యాత్రికులకు కిట్లు పంపిణీ చేసి ఆరోగ్య సంరక్షణలో భాగంగా హోమియోపతి మందులను అందజేశారు. యాత్ర మార్గం మ్యాప్ను వివరించి సంపూర్ణ మార్గదర్శనం చేశారు. భారత ప్రభుత్వం నుండి అనుమతులు లభించడంతో ఐదు సంవత్సరాల పాటు ఎదురుచూసిన ఈ మహాయాత్రకు ఇక తెరలేవబడ్డాయి. తరువాత యాత్రికులకు కిట్లు పంపిణీ చేశారు. ఈ గెట్టుగెదర్లోనే యాత్రకు కావాల్సిన థర్మల్స్, బ్యాగులు, అన్ని అవసరమైన వస్తువులను శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ అందించడంలో ముందంజ వహించింది. అంతటితో కాదు, అభిమానంతోపాటు ఆతిథ్యాన్ని చాటుతూ సమిష్టిగా మధ్యాహ్న భోజనాన్ని పంచుకున్నారు. అన్ని యాత్రలు రాజిలాంటి యాత్రలేగాని కైలాస మానససరోవర్ యాత్ర మాత్రం రారాజుల యాత్రే. పవిత్ర యాత్రకు శుభారంభం జరిగింది. ఇప్పుడు భక్తి, విశ్వాసంతో ముందుకు సాగుదాం.